శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. హరి ఓం. ఇప్పుడు కర్కాటక రాశి వారికి విశిష్టత తెలుసుకుందాం. వీరు ఒకప్పుడు బాగా బతికి ఉన్నతమైన స్థాయికి ఎదిగి పక్కన విధిగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. దీంట్లో వీళ్ళకి కలిగిన విశిష్టత ఏంటయ్యా అని అంటే, వీళ్ళు నమ్మి ఎవరన్నా సహాయం చేస్తే వాళ్ళు నట్టేట్లో ముంచి ఇబ్బంది పడుతూ, అట్లాగే వీళ్ళ కుటుంబ సభ్యులు కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉంటారు. వీళ్ళు వాళ్ళ విషయాలు పట్టించుకోరు, వీళ్ళకి కావాల్సిన ఆనందానికి ఎత్తుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటారు ఈ కర్కాటక రాశి వారు. వీరి దీనివల్ల చాలా ఇబ్బందులు గురి అవుతూ చాలా విస్తృతం చేసుకుంటూ ఇచ్చేసుకుంటూ ఎక్కడ మాట నిలకడ లేక చాలా ఇబ్బందులు అవరోధాలు ఎదుర్కొంటూ చాలా ఇబ్బంది ఫేస్ చేస్తూ ఉంటారు. వీరికి మహావిస్తగా చెయ్యాలి అని మాట సహాయం చేస్తారే తప్ప వీళ్ళకి ఎటువంటి సహాయం చేయరు నమ్మిన వాళ్ళకి. వీరికి విషవితరకు చేసుకుని మహావిష్టతగా పటుత్వాన్ని అంటే నమ్మిన వారికి నమ్మిన సహాయాన్ని చెయ్యందించేవారుగా మీరు యోగదాయకం చేస్తే, అట్లాగే మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబానికి కూడా మేలు చేసి వారికి కూడా మంచి విటత పటుత్వాన్ని చేకూర్చి నేనున్నాను అని ఒక భరోసా కలిగించి వీరికి మహావిష్టతగా చేసిన ఎడల వీరు అందరితో పాటు వీళ్ళకు కూడా మంచి పేరు ప్రఖ్యాతుల పటుత్వాన్ని చేకూర్చి ఉన్నతమైన స్థాయికి ఎదగడానికి చాలా దోహదపడుతూ ఉంటుంది ఈ కర్కాటక రాశి వారికి. వీరు నిత్యంగా చక్కగా ఆ ఆంజనేయ స్వామి సింధూరాన్ని నుదుట తిలకంగా ధారించి వీటిని ఎడల అంతా సౌఖ్యం కలుగుతూ పటుత్వాన్ని చేకూర్చి ఫల నిరూపణ గావించుకుంటూ ఉంటారు. అట్లాగే వీరు చక్కగా అంటే మహావిస్తృతగా యోగదాయక అందరిని కలుపుకుని రావటం వల్ల ఒక యోగ్యుడైన మహాస్థాయికి ఎదగటమే కాక సిరి సంపదలు తొలయాడుతూ వీళ్ళకి నిత్యనివంగా అనుకూల కారకులు అవుతారు. వీరు క్రమం తక్క తప్పకుండా చక్కగా సుబ్రహ్మణ్య స్వామికి ఆరు మంగళవార విశిష్టత అభిషేకం చేసిన వీళ్ళకి అంతా మేలు జరిగి ఒక వీళ్ళు ఎప్పటి నుంచో ఒక కళ నెరవేరకుండా ఉంది, ఆ కళ నెరవేర్చుకుని ఒక యోగ్యమైన స్థాయికి ఎదగటమే కాక ఇదవుతూ ఉంటారు. వీరికి అందరికీ కర్కాటక రాశి వారికి ఈ రెమెడీ వర్తిస్తుందని చెప్పి పరిహారం చేయలేము. కొంతమంది జరగవచ్చు, జరగకపోవచ్చు. జరగని వాళ్ళకి వాళ్ళ డే పేరు, date of birth, time, place ఇచ్చి వాళ్ళు ఇక్కడ కలిగిన స్క్రీన్ మీద కలిగిన నెంబర్కి కాల్ చేసిన వాళ్ళ పరిహారార్థాన్ని నివృత్తం చేసి వాళ్ళు కొనుక్కున్నది అనుకున్నట్టుగా జరిగి మేలు జరిగే విధంగా అనుగ్రహం కటాక్షించడం జరుగుతుంది. హరి ఓం. సర్వతోత్తరగణన సతో మా స్వర్గమయ సమసో మా జ్యోతిర్గమయ మృత్యో మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.